ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ పూలు చెంగల్వ పూలు. ఈ పూలు అంటే శ్రీకృష్ణ భగవానునికి చాలా ప్రీతికరం. ఇవి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే పూస్తాయి. ఇవి ఏప్రిల్ మే నెలలో మాత్రమే పూస్తాయి. ఈ పువ్వులు చెట్టుపైన దాదాపు పది రోజుల వరకు వాడకుండా ఉంటాయి. ఈ మొక్కలు కుండీల్లో బాగా పెరుగుతాయి. అంతేకాదు అందంగా కూడా ఉంటాయి. ఈ పువ్వు పైన ఒక శ్లోకం కూడా ఉంది. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు పట్టుదట్టి, సంధ్య తాయెత్తులు సిరిమువ్వ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతు. వివరణ: ఈ శ్లోకం కృష్ణుడిని వర్ణిస్తుంది. ఇందులో కృష్ణుడిని వెన్నముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మొలతాడు, పట్టుదట్టి, తాయెత్తులు, గజ్జెలు వంటి పదాలతో వర్ణించారు. చివరగా కృష్ణుడిని చేరి కొలుతు అని చెప్పడం ద్వారా కృష్ణుని పట్ల భక్తిని తెలియజేస్తుంది.
ఈ పూలు ఏప్రిల్ నెలలో మాత్రమే పూస్తాయి కాబట్టి వీటిని ఏప్రిల్ లిల్లీ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.